సరిగ్గా మన అంచనాల వైపే ఇజ్రాయెల్ కదలిక అనేది ఉందండి. నార్త్ గెలీలీ అనబడే ప్రాంతంలో నివసించే ఇజ్రాయెల్ పౌరులు, అంటే ఇజ్రాయెల్ ప్రభుత్వము బెంజమిన్ నెతన్యాహు ఒక ప్రకటన ఇచ్చారు, ఒక హెచ్చరిక, ట్రావెల్ అడ్వైజరీ. అంటే ట్రావెల్ అంటే ఎక్కడ, మీ ఇంటి నుంచి షెల్టర్స్లోకి, షెల్టర్ రూమ్స్లోకి పరిగెత్తండి, ఎవ్వరు కూడా మీరు ఇళ్లలో ఉండకూడదు. నార్త్ గెలీలీ అంటే ఏంటి? లెబనాన్ యొక్క సరిహద్దులు. అంటే లెబనాన్ టార్గెటెడ్గా లెబనాన్ నుంచి ఏదో జరగబోతుందనేది క్లియర్గా ఇప్పటికిప్పుడు వచ్చిన అప్డేట్. ఈ వీడియో మాట్లాడుతున్న సమయంలో మీకు అక్కడ నార్త్ గెలీలీ వద్ద ఏమైనా జరిగినా కూడా మనం ఆశ్చర్యపోకూడదు. సో ఇళ్లలో ఉన్న వాళ్ళందరూ మూటామూళ్ళు సర్దుకోండి, నేరుగా షెల్టర్ హోమ్స్లోకి వచ్చేయండి. షెల్టర్ హోమ్స్ అన్నప్పుడు మనకు విచిత్రంగా ఉంటుందండి. మీరు వైజాగ్లో నివసిస్తున్నారు, సడన్గా అక్కడ లోకల్గా ఉండే ప్రభుత్వము మీరందరూ హుటాహుటిగా షెల్టర్ హోమ్స్కి వెళ్ళిపోండి అంటే ఈ షెల్టర్ హోమ్స్ ఎక్కడ ఉంటాయి? ఈ షెల్టర్ రూమ్స్ అంటున్నారు కదా, మనం ఎక్కడికి వెళ్ళాలి? మనకైతే అర్థం కాదు. కానీ ఇజ్రాయెల్లో నివసించే పౌరులు, ఇజ్రాయెల్ అని కాదండి, పాలస్తీనియా తీసుకోండి, తక్కిన మీకు ఈ మిడిల్ ఈస్ట్లో ఉండే దేశాలు ప్రతి ఒక్క దేశము దగ్గర కూడా ఇలాంటి షెల్టర్ రూమ్స్ ఉంటాయి. ఎప్పుడు ఏదో ఒక యుద్ధము, వీళ్ళందరూ కూడా యుద్ధ పిపాసులు, యుద్ధం జరుగుతూనే ఉండాలి, మరణాలు ఉంటూనే ఉండాలి, ఈ నరబలి అనేది ఎప్పుడూ కూడా ఆగకూడదు. ఒకటవ ప్రపంచ యుద్ధము అన్నాము, రెండవ ప్రపంచ యుద్ధం అన్నాము, ఇవాళ కూడా అంటే అమెరికా వాడి యొక్క నర నరాలలో ఈ యుద్ధము అనేది ఎప్పుడూ ఉండాలి. ముఖ్యంగా ప్రజలు కాదండి, పాలకులు. ఈ పాలకులకి యుద్ధము ఉంటేనే వాళ్ళ వ్యాపారము అనేది కొనసాగుతుంది. ఇవాళ మీరు చూసారనుకో స్ట్రైట్ ఆఫ్ హోమెస్. సో ఇక్కడ ఏమంటున్నారు ఈరాన్ వాళ్ళు, టోటల్గా దీన్ని మేము ఆపేస్తున్నాము. ఈ ప్రపంచంలో ముప్పై శాతము ఆయిల్ ట్రాన్స్పోర్ట్ అనేది మీకు ఇక్కడే, ఈ స్ట్రైట్ ఆఫ్ హోర్ముజ్ అంటున్నాను చూసారా, ఇక్కడే జరుగుతుంది. ఇవాళ ఈరాన్ వాళ్ళు ఏమంటున్నారు, దీనిని మేము ప్రపంచం నుంచి కట్ ఆఫ్ చేస్తున్నాము. సో ఎందుకు చేస్తున్నాము అంటే ఒక అతి పెద్ద సైకాలజికల్ వార్ఫేర్ అనేది ఇవాళ ఈరాన్ వాళ్ళు మొదలుపెట్టారు. వరస పెట్టి వీడియోలండి. ఈ వీడియోల్లో ఏంటంటే ఈరాన్ ఈరాక్ యుద్ధము జరిగింది చూసారా, ఆ టైంలో మా ఈరాన్కి సంబంధించిన సైనికులు ఎలాంటి ధైర్య సాహసాలను కనబరిచారు. డ్రోన్ షిప్, ఇలాంటి డ్రోన్ షిప్స్ మా దగ్గర ఎన్ని ఉన్నాయి అనేది ఇజ్రాయెల్ వాళ్ళు ఊహించలేరు, త్వరలోనే చూడబోతున్నారు. వాళ్ళ టీవీ ఛానల్స్ అంతా కూడా the big event, ఉదయం వీడియో మాట్లాడాను, బిగ్ ఈవెంట్ త్వరలోనే జరగబోతుంది. ఈరాన్ వైపు నుంచి రిటాలియేషన్ అనేది ఇంతకు ముందు మానవ చరిత్ర ఎప్పుడూ చూడలేదు. ఇలా చెప్తూనే ఉన్నారు కదా, చేస్తున్నారా అంటే ఏ నిమిషము అంటే ఈ వీడియో మాట్లాడుతున్న టైంలో జరిగినా కూడా ఇది అతి పెద్ద యుద్ధానికి దారితీస్తుందండి. ఎందుకు అంటే పొద్దున వీడియోలో నేను చెప్పినట్టుగా అమెరికా వాడి యొక్క అత్యుత్తమమైన యుద్ధ నౌకలు, అమెరికా వాడు ఏ లెవెల్లోకి వెళ్ళిపోయాడంటే మీరు ఆ ఫొటోస్ చూడండి, మీకు ఎటు చూసినా కూడా అమెరికా వాడి యుద్ధ నౌకలు. ఇందులో యుఎస్ఎస్ రోజవెల్ట్ అంటే మీకు ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాన్ని మోహరించగలిగిన, అలాగే ర్యాప్టర్ ట్వంటీ టూ అనబడే స్టెల్త్ బాంబర్, వీటినంతా సిద్ధము చేసుకొని అమెరికా వాడు ఏం జరిగినా, ఒకవేళ రష్యానే వచ్చినా, రష్యా యుద్ధ నౌకలే వచ్చినా మేము ఇజ్రాయెల్ని డిఫెండ్ చేస్తాము, ఇజ్రాయెల్ని కాపాడే తీరుతాము, మా శాయశక్తులా మా ప్రయత్నం ఉంటుందని చెప్పి అమెరికా వాడు ఇవాళ ప్రిపేర్ అయిపోయి ఉండడము, వాడి యొక్క నేవల్ నేవల్ ఫోర్స్నంతా కూడా మీకు ఏకంగా నాలుగు వేల మంది అమెరికాకు సంబంధించిన ఈ మెరైన్ కమాండోస్ని తీసుకువచ్చి వీళ్ళు సముద్ర తీరాల వద్ద డైరెక్ట్గా ఈరాన్ వైపు నుంచి డ్రోన్లు వచ్చినా, మిజైళ్లు వచ్చినా, రాకెట్లు వచ్చినా మేము యుఎస్ఎస్ రోజవెల్ట్ని పెట్టుకుని, ఇది ఒక మీకు నేవల్ బేస్ అండి, సముద్రములో తిరుగుతున్న మొబైల్ నేవల్ బేస్. ఇలాంటిది ఏకంగా నాలుగు వార్షిప్స్, ప్రపంచంలో ఎవరూ చూడని అతిపెద్ద వార్షిప్స్ని ఈరాన్ ముందు నిలబెట్టి నువ్వు ఇజ్రాయెల్ వైపు వచ్చి చూడు, ఇజ్రాయెల్ వైపు దాడులు చేసి చూడు, తరువాత ఏం జరగబోతుందో నువ్వు గమనించు అంటే ఈరాన్ వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు, మా దగ్గర అణువస్త్రాలు ఉన్నాయి, మా దేశము సర్వనాశనం అయిపోయినా ఇజ్రాయెల్ అనబడే దేశాన్ని మేము విడిచిపెట్టము. నువ్వు ఆపాలి అంటే నువ్వు ఆపుకో, మమ్మల్ని ఆపే ప్రయత్నాలు చెయ్యి, మేము ఈరాన్ నుంచి దాడులు చేస్తాము అని చెప్పి నువ్వు ఇన్ని ఇన్ని నేవల్ షిప్స్ని తీసుకొచ్చి ఆపుతున్నావు, కానీ మా దాడులు మాత్రము ఈరాన్ వైపు నుంచి ఉండదు. మరి ఎక్కడి నుంచి చేస్తారు అంటే టాప్ సీక్రెట్. ఇప్పుడు మీరు ఏప్రిల్లో చూసారనుకోండి, ఈరాన్ వాళ్ళు ఒక వార్నింగ్ ఇచ్చారు, సిరియాలో మా ఎంబసీ మీద నువ్వు దాడులు చేసావు, మేము రిటాలియేట్ చేస్తాం, నీ మీద దాడులు చేస్తాం, ఇన్ని గంటల్లో ఈ టైంలో మేము చెయ్యబోతున్నామని చెప్పి ఈరాన్ వాళ్ళు మాట్లాడారండి. కానీ ఇవాళ అలాంటి ప్రయత్నాలు ఏమీ లేదు. సైకాలజికల్ వార్ఫేర్ వీడియోలు విడుదలవుతున్నాయి, ఈరాన్ టీవీ ఛానల్స్ అంతా కూడా big event going to happen, the most significant war is about to start, ఇలాంటివి ఇలాంటి వార్తలు ఎక్కడ కూడా ఈరాన్ ప్రభుత్వం మాట్లాడుతున్నది ఎలా చెయ్యబోతున్నారు, వీళ్ళు ఎలాంటి ఆయుధాలు వాడబోతున్నారు, నథింగ్ అండి. మీకు అక్కడ యుద్ధ వాహనాలు వెళుతున్నాయి, మీకు పెద్ద పెద్ద ఆయుధాలు ఉన్నాయి, ప్రజలకు క్లియర్ కట్ వార్నింగ్, ఫోటోలు తీయకూడదు. అలాగే ఇరవై మూడు మందిని వీళ్ళు అరెస్ట్ చేసి, అంటే ఇజ్రాయెల్కి ఫేవరబుల్గా ఈరాన్కి వ్యతిరేకంగా వీళ్ళు ఎన్నో పనులు చేశారు. సో వాళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళందరూ కూడా స్పై పనులు చేశారు కాబట్టి వీళ్ళని విడిచిపెట్టమని ఒక దగ్గర వీళ్ళని చేర్చారు. రష్యా వైపు నుంచి పెద్ద పెద్ద యుద్ధ విమానాలు తెహ్రీన్లోకి రావడము ఇదంతా గమనించామనుకోండి, ఒక్క ఇజ్రాయెల్ ఈరాన్ యుద్ధము అనుకుంటే పొరపాటండి. ఇజ్రాయెల్ వైపు ఏమో అమెరికా వాళ్ళు సర్వము సిద్ధమని వాళ్ళు కూర్చున్నారు, ఈరాన్కి సపోర్టుగా రష్యా వైపు నుంచి కూడా మీకు పెద్ద పెద్ద ఆయుధాలు వస్తున్నప్పుడు మీకు ఈరాన్ చేస్తున్న ఈ సైకాలజికల్ వార్ఫేర్ని మీరు గమనించారు అనుకోండి, వీళ్ళు ఈరాన్ నుంచి కాదండి, వంద శాతము లెబనాన్ నుంచే ఇజ్రాయెల్ మీద దాడులు చేయబోతున్నారు. కాబట్టే ఇజ్రాయెల్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, నార్త్ గెలీలీ దగ్గర ఉండే పౌరుల్లారా మీరు షెల్టర్ హోమ్స్లోకి పారిపోండి, ఇక్కడ ఎవరు కూడా బయట తిరగకండి, ఏదో జరగబోతుంది. ప్రపంచ దేశాలందరూ కూడా ట్రావెల్ అడ్వైజరీ ఏంటి, లెబనాన్లో ఎవరు ఉండకండి. జర్మనీ అనండి, యూకే యూకే అయితే లిటరల్గా ఏం చెప్తున్నారు, ఎలా పడితే అలా, అంటే ఏ బట్టలు ఉంటే ఎలాంటి సూట్ కేసు ఉన్నా వీటిని తీసుకోండి, విమానాశ్రయానికి వచ్చేయండి, యూకేకి తప్పించుకోండి, లెబనాన్లో ఉండకండి, మీ అందరికీ వన్ డే మాత్రమే టైం ఉందని చెప్పి యూకే వాళ్ళు కూడా చెప్తున్నారు. యుఎస్ రష్యా వాళ్ళు కూడా యుద్ధము చెయ్యబోతున్న వాళ్ళు కూడా ఇదే మాట్లాడడంతో లెబనాన్ వైపు నుంచే ఇది జరగబోతుందనేది క్లియర్ కట్గా ప్రపంచ దేశాలకు అర్థమైపోయింది. కాబట్టి భారతీయులు ఎవరైనా లెబనాన్లో నివసిస్తూ ఉంటే, ఈ వీడియో చూస్తూ ఉంటే, చాలామంది మిడిల్ ఈస్ట్లో ఉన్నారండి, మీ స్నేహితులు ఉంటారు, మరి మీ దాకా ఇన్ఫర్మేషన్ వచ్చిందా, లెబనాన్లో మీరు ఎవరు కూడా నివసించకండి, సంథింగ్ బిగ్ will happen అని పదే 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 మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా ఈరాన్ వైపు నుంచి మాత్రము చాలా పెద్ద దాడులు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఈరాన్ నుంచి రాకెట్లు వచ్చాయనుకోండి, ఇజ్రాయెల్ వాళ్ళ దగ్గర ఐరన్ డోమ్ ఉంది, దీన్ని పెట్టి వాళ్ళు ఆపేయగలరు. కానీ అదే లెబనాన్ నుంచి ఒక రెండు వందల రాకెట్లు ఇజ్రాయెల్లోకి వచ్చినప్పుడు ఈ ఐరన్ డోమ్ కూడా ఏమీ చెయ్యలేదు. కాబట్టి ఇదంతా కూడా వీళ్ళ ప్లానింగ్లో. అదే ఇజ్రాయెల్ వైపు నుంచి ఈరాన్ మీద దాడి అనుకోండి, రష్యా వాళ్ళు ఇచ్చిన ఈ ఎలక్ట్రానిక్ వార్ఫేర్ డివైసెస్ ఇవి ఈ డివైసెస్ను బోల్తా కొట్టించగలదు. అంటే ఒక విమానం వచ్చినప్పుడు, యుద్ధ విమానం వచ్చినప్పుడు దాని యొక్క ఎలక్ట్రానిక్ డివైసెస్ను ఇది జామ్ చెయ్యగలదు, అలాగే పని చెయ్యనివ్వకుండా ఆ విమానాన్ని ఆపగలదు. ఇది రష్యా వాళ్ళ టెక్నాలజీ. దీనిని వీళ్ళు ఇవాళ ఈరాన్కి ఇచ్చారు అంటే ఊరికే ఎందుకు ఇస్తారండి? ఏదో ఈరాన్ వాళ్ళు రష్యా వాళ్ళకి సహాయం చేశారు కాబట్టి ఇవాళ రష్యా సహాయం చేస్తుందా అంటే అలా కాదండి. ఇది మూడవ ప్రపంచ యుద్ధంలోకి దారి తీయబోతుంది. మీకు చమురు యుద్ధము అనేది త్వరలో స్టార్ట్ అవ్వబోతుందని యుద్ధ నిపుణులు అందరూ కూడా మాట్లాడుతున్నారు. కాబట్టే ప్రపంచ దేశాలకు ఒక సీక్రెటివ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. దీని ప్రకారము ఈ దాడులు లెబనాన్ అంటున్నారు, లెబనాన్ సిరియా అంటున్నారు, అక్కడి నుంచి యామెన్ అంటున్నారు. ఈరాన్ తన దేశం నుంచి ఈ దాడులు చెయ్యకపోవచ్చు, అందుకే సైలెంట్గా ఉంటున్నారు. ఉత్తినే వీడియోలు, న్యూస్ పేపర్స్లో ఆర్టికల్స్, టీవీ ఛానల్స్లో ఇలాంటి ఇంటర్వ్యూస్, చాలా చాలా పెద్ద లెవెల్లో యుద్ధం ఉంటుంది, ఇవన్నీ చెప్తున్నారు. కానీ ఇరాన్ యొక్క సుప్రీం లీడర్ మాత్రము మన సహోదరుడి కోసము మనము రక్తము చిందించాల్సిన టైం దగ్గర పడింది, కాబట్టి మనము సర్వము సిద్ధము చేసుకోవాలని ఆయన అంటున్నాడు. అంటే ఈ యుద్ధములో అమెరికా రష్యా రోల్ ఏమిటి, ఇదే ఇవాళ అందరూ మాట్లాడుతున్నారు. మరి ఈ వీడియో అయ్యే లోపల అలాంటి వార్తలు ఏమైనా మీ దాకా వచ్చాయా? కామెంట్స్లో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.